మనం చూసుకున్నట్లయితే ఏకంగా విజయవాడ విశాఖకు బస్సు టికెట్ నాలుగు వేలు. అవును, సంక్రాంతి వేళ కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ, ఇష్టానుసారంగా ఛార్జీల బాదుడు, పట్టించుకోని రవాణా శాఖ. విజయవాడ నుంచి విశాఖపట్నానికి సాధారణ రోజుల్లో ఏసీ స్లీపర్లు ఒక్కో టికెట్ ధర వెయ్యి నుంచి పన్నెండు వందలు ఉంటుంది. కొన్ని బస్సులో పదిహేను వందలు తీసుకుంటారు. సంక్రాంతి రద్దీ దృష్టిలో పెట్టుకుని కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ఏకంగా నాలుగు వేలు వసూలు చేస్తున్నాయి. పైగా ఆన్లైన్లోనూ ఈ ధరలు ప్రదర్శిస్తూ ఉన్నాయి. తనిఖీలు చేయాల్సిన రవాణా శాఖ అధికారులు ఇదేం పట్టించుకోవడం లేదు. సంక్రాంతికి సొంతూళ్ళకు వెళ్లే వారిలో బస్టాండ్లు, ప్రధాన బస్టాప్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతూ ఉన్నాయి. బస్టాండ్లకు శుక్రవారం నుంచి సెలవులు ఇవ్వటం, అంటే విద్యాసంస్థలకు సెలవులు ఇవ్వడం, హాస్టల్లో చదువుతున్న విద్యార్థులు సొంతూళ్ళకు వెళ్ళడంతో ఆదివారాలు ఎక్కువ మంది అయితే ప్రయాణిస్తున్నారు. ఇదే అదనంగా ప్రైవేట్ ట్రావెల్స్ అయితే దండుతూ ఉన్నాయి. విజయవాడ నుంచి విశాఖపట్నంకి అనేక ట్రావెల్స్ సంస్థలు ఏసీ స్లీపర్ టికెట్ను రెండు వేల నుంచి మూడు వేలకు అయితే వసూలు చేస్తున్నాయి. కొన్ని అయితే ఏకంగా నాలుగు వేలు వసూలు చేస్తున్నాయి. విజయవాడ నుంచి కడపకు ఒక్కో ఏసీ స్లీపర్ టికెట్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు వసూలు చేస్తున్నారు. విజయవాడ నుంచి శ్రీకాకుళం జిల్లాలోని వివిధ ప్రాంతాలకు నిత్యం నాన్ ఏసీ స్లీపర్ బస్సులు అయితే మనకి తిరుగుతాయి. వీటిలో సాధారణ రోజుల్లో టికెట్ ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఉంటుంది. నాన్ ఏసీ స్లీపర్లకు ఏడు వందలు ఉండేది. ఇప్పుడు నాన్ ఏసీ స్లీపర్లు పదిహేను వందలు, స్లీపర్లు అయితే మనకి రెండు వేల వరకు వసూలు చేస్తున్నారు. విజయవాడ నుంచి కాకినాడ, అమలాపురం, నెల్లూరు తదితర ప్రాంతాలకు అదేవిధంగా అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులు అధిక రద్దీ అయితే ఉండడం కారణంగా ప్రైవేట్ బస్సులకు అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. బెంగళూరు నుంచి మూడు వందల యాభై ఐదు, చెన్నై నుంచి నలభై రెండు ప్రత్యేక బస్సులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుపుతుంది. విజయవాడ బస్టాండ్లో యాభై బస్సులు అదనంగా అందుబాటులో ఉంచారు. పండగ ప్రత్యేక బస్సులపై ఆర్టీసీ చైర్మన్ గారు అయితే సమీక్ష అయితే చేశారు. రైళ్లన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. సంక్రాంతి ప్రయాణికులతో రైళ్లన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఏపీ వైపు వచ్చే రైళ్లన్నీ రద్దీగా ఉన్నాయి. సాధారణ రిజర్వేషన్లు ఎప్పుడూ అయిపోయాయి. తాత్కాలిక ప్రీమియం, తత్కాల టికెట్ల కోసం ఎక్కువ మంది ప్రయత్నిస్తున్నారు. హైదరాబాద్ శివారు చర్లపల్లి నుంచి నరసాపురం, కాకినాడ, శ్రీకాకుళం తదితర ప్రాంతాలకు నలభై మూడు ప్రత్యేక రైలు అయితే నడుపుతున్నారు. అన్ని జనరల్ బోగీల్లో కూడిన పదహారు సాధారణ జనరల్ రైలును కూడా చర్లపల్లి స్టేషన్ నుంచి అయితే ప్రారంభించారు. పదిహేను ఎక్స్ప్రెస్ రైలును అదనపు బోగీలకు అయితే జత చేశారు. సికింద్రాబాద్ విశాఖ మధ్య నడిచే వందే భారత్కు నాలుగు చైర్ కార్ల కోచ్ను కూడా జత చేయడం అయితే జరిగింది. సో ఇలా ఏకంగా ప్లాట్ఫామ్ మీద నుంచొని మరీ ఎక్కుతున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. సో ఇది ప్రజెంట్ పండగ వాతావరణం అయితే మనకి ప్రయాణికులకు అయితే చుక్కలు చూపిస్తున్నాయి అన్నమాట ప్రైవేట్ సంస్థలు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.